దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి, ఆయన తల్లి జానకమ్మ అకృత్యాలకు వ్యతిరేకంగా పోరాడి అమరుడైన దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తి అందరికీ ఆదర్శనీయమని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు మిరియాల యాదగిరి, జిల్లా అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణ అన్నారు. దొడ్డి కొమరయ్య జీవిత చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని దొడ్డి కొమరయ్య విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్యాయాలు, అకృత్యాలు, వెట్టి చాకిరీ విముక్తి కోసం దొడ్డి కొమరయ్య తన ప్రాణాలను అర్పించారని తెలిపారు. ఆయన పోరాట స్ఫూర్తితో పేదలకు భూమి దక్కిందని చెప్పారు. దొడ్డి కొమరయ్య పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని సమస్యల సాధనకు పోరాడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీపీ రాష్ట్ర కార్యదర్శి పర్వతాలు, ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షుడు వంగూరు నారాయణ యాదవ్, మల్లెబోయిన సతీష్ యాదవ్, వీరమల్ల నాగరాజ్ గౌడ్, గౌతమ్, గూడూరు నారాయణ రెడ్డి, సైదులు, సంధ్యారాణి, కృష్ణ, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దొడ్డి కొమరయ్య డెబ్బై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా నల్గొండ పట్టణ కేంద్రంలో విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ కోసం మొట్టమొదటి అమరుడు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ కోసం ఆనాడు విసునూరు దొరగారి ఎదురు తిరిగినటువంటి గొప్ప నాయకుడు. వారు బడుగు బలహీన వర్గాల కోసం ఉద్యమించినటువంటి నాయకుడు. వారి ఆశయాలు కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
దొడ్డి కొమరయ్య గారికి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. దొడ్డి కొమరయ్య గారు ఆనాడు తెలంగాణ కొరకు పోరాడినటువంటి వ్యక్తి. అదేవిధంగా వెట్టి చాకిరి నుంచి విముక్తిని చేయాలని చాలా ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. ఈ రోజులలో కొంతవైనా విముక్తులమైన అంటే ఆయనదే ఆదర్శమని అనుకోవాలి. అదే రకంగా భుక్తి కోసం ముక్తి కోసం కూడా పోరాడినటువంటి దొడ్డి కొమరయ్య గారికి ఈరోజు డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా మూలమాలేసి సత్కరించడం.
అన్ని వర్గాల, అన్ని కులాలకు, బహుజన వాళ్లకు అందరికి కూడా సమానంగా వాటాలు దక్కాలంటే సామాజిక తెలంగాణ సాధన కోసం మరొక్కసారి దొడ్డి కొమరయ్యని స్ఫూర్తిగా తీసుకొని పోరాడవలసిన అవసరం ఉంది. ఆ పద్ధతిలో ఆ రోజు భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం పోరాడిన దొడ్డి కొమరయ్యని అదేవిధంగా ఈరోజు కూడా ఇలా బీద ప్రజల కోసం, బహుజనుల కోసం ఎంతోమంది ఇలా అడవిలలో పోరాడుతూ పోరాడుతున్నారు. వాళ్ళని కూడా స్ఫూర్తిగా తీసుకొని ఈ ప్రజా ఉద్యమాన్ని బలంగా ముందుకు నడిపడం కోసం అందరూ కూడా కంకణబద్ధులు కావాలని కోరుతున్నాం.
దొడ్డి కొమరయ్య అమరత్వం సాక్షిగా సాయుధ పోరాటం పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై నాలుగు నుంచే ప్రారంభమై పదివే పది లక్షల ఎకరాల భూమిని పంచిపెట్టి మూడు వేల గ్రామాలను విముక్తి చేసి ఎర్రజెండా ఎగరేయడం జరిగింది. ఆ పోరాటం స్ఫూర్తిగానే ఇవాళ నక్సల్బరి, శ్రీకాకుళం, గోదావరి లోయ, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల అనేక పోరాటాలు కూడా మనకు వచ్చినాయి. దండకారణ్యం పోరాటం కూడా ఈనాడు తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని చేయడం జరిగింది. ఆ పోరాటానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి దొడ్డి కొమరయ్యకు జోహార్లు అర్పిస్తూ.
అదేవిధంగా దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కార్యాలయ ఏవో లక్ష్మీకాంతమ్మ, సిబ్బంది వేణు, నిరంజన్, శారదమ్మ, రవి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.